నేను మాట్లాడతాలే, నువ్వు వెళ్ళు.
చాలా కోపంగా ఉన్నారయ్యా.
మంది కాని పని మనం చేయడానికి తీసుకుంటే లంచం అంటాం. మన పని మనం చేయడానికి కూడా తీసుకుంటే దాన్ని ఏమంటారండి?
రామారావు, నువ్వు కొత్తగా ఉద్యోగానికి వచ్చావు, ఇలాంటివన్నీ చూసి చూడనట్టు వెళ్ళాలి.
3 నెలల క్రితం మన దేశానికి స్వాతంత్రం వచ్చింది. అవినీతికి కూడా స్వాతంత్రం వచ్చిందని ఈ ఆఫీస్ని చూస్తుంటే తెలుస్తుంది. ఇదిగో తీసుకోండి నా రాజీనామా, రాసుకోండి.
ఏంటిది? రామారావు, 7,000 మంది Madras public service commission exam రాస్తే ఉద్యోగం వచ్చిన ఆరుగురిలో నువ్వొకడివి. వేల మంది కోరుకుంటున్న అదృష్టం కాళ్ళనుకోకు రామారావు.
జనం కన్నీళ్లతో నా వాళ్ళ కడుపు నింపుకునే అదృష్టం నాకు వద్దండి. అయినా వ్యక్తుల్ని మార్చగలను కానీ వ్యవస్థను మార్చడం నా వల్ల ఎలా అవుతుంది? అందుకే నా రాజీనామా. వస్తాను.
3 వారాలు పనిచేసావు, మరో వారం చేస్తే మొదటి జీతం తీసుకోవచ్చయ్యా.